నిన్ను చేసుకున్న తర్వాత నా జీవితం ఇలా తగలబడింది.
అప్పుడైతే చేసుకోకముందు మహారాణిలా ఉన్నట్టు
నా బతుకు నాశనం చేసినావు కదరా.
ముందుగానే నాశనమైన దానిలో ఉంటావు, మళ్ళా కావాలా ఏంది?
ఇదంతా కాదు, ముందు నాకు విడాకులు ఇచ్చేయి.
ఆ తమలపాకులేమొద్దా?
ఆ ఏమి వెటకారమా?
కాదు, గొడ్డు కారం.
ఇదిగో మళ్ళీ నన్ను రెచ్చగొట్టుకో.
సర్లే, మేడ దగ్గర పోదాంపా.
పదాంబా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఒక్క కేసు కూడా రాలేదు. ఇట్లే ఉంటే నేను చదివిన చదువు అంతా మర్చిపోతానేమో.
అవునరా, బిరిం బార పెద్ద రాయుడు వచ్చింటాడు.
అవునరా, మా పెద్దరాయుడు ఈ సంవత్సరం అన్నా తీర్పు చెప్తాడో లేదో.
అవునరా, ఒక్క కేసన్నా వస్తే ఎట్లా చెప్తాడో చూడాలని ఉందిరా.
లే పోతారా లేదా? నా కడుపు మంట కంటే ఈ నా కొడుకు కడుపు మంట ఎక్కువ అయిపోయింది. వీళ్ళ దిష్టి తగిలినట్టుంది. ఉండు, దిష్టి తీసేద్దాం. అమ్మా, ఈ దిష్టి ఎంత అప్పుడే తీసింటే బాగుండేది. ఇవాళకి ఎన్ని కేసులు వచ్చేవో.
ఏంది వీని దగ్గర పిలిచకొచ్చిన? వీడు ఆయన మాదిరి ఉన్నాడా, పెద్ద బ్రోకర్ మాదిరి ఉన్నాడు.
బ్రోకరా?
ఆయన చూస్తే నీకు బ్రోకర్లా అనిపిస్తున్నాడా? అంతకంటే ఎక్కువ
పెద్ద బ్రోకరా? పెద్ద బ్రోకరా?
పెద్ద బ్రోకరా?
కాదే, ఆయన ఫేమస్ లాయరు. ఎన్ని జంటల్ని విడగొట్టాడో తెలుసా?
విడగొట్టాడా?
ఎన్ని జంటల్ని కలిపాడు తెలుసా?
అమ్మయ్యా, బతికిచ్చినావు. ఏమ్మా బాగుండారా?
బాగుంటే నీ దగ్గరికి ఎందుకు వచ్చేసా? బాగాలేదు కాబట్టి వచ్చినాం.
దీనికి అరిటాకులు కావాలంటే సార్.
అరిటాకులా? చింతాకేమద్దా? చింతాకేమద్దా?
ఇవి అరిటాకులు మామిడి ఆకులు కాదు, విడాకులు.
విడాకులా అంటే?
వీనికి ఇది కూడా తెలియదు, వీడేంది న్యాయమూర్తి?
అలా అనకే, విడాకులు స్వామి, విడిపోయేటివి.
ఓహో, అదే కదా, టెన్షన్ లో మర్చిపోయినా.
వీనికి ఏమొస్తుందేమో, వీని దగ్గర పిలిచకొచ్చినావు,
ఆ అలా అనకమ్మాయి, ముప్పై ఏళ్ళైంది లా చదివే.
అందుకేనేమో రాలేదు.
ఏ అలా అనకే.
వీని మొగానికి ఇది ఎన్నో కేసు
ఆ కంగ్రాచులేషన్స్, మీరే మొదటి స్థానంలో ఉన్నారు.
అంటే మాదే మొదటి కేసా?
ఆ అవును.
నేను నిన్ను నమ్ముకొని వచ్చింది కదరా.
నేను అప్పుడే అనుకున్నా, నా కొడుకు చూస్తే తేడా కొట్టింది నాకే.
ఆ నా గురించి పబ్లిసిటీ లేక ఇలా ఉన్నా కానీ ఉండింటేనా పెద్ద పెద్ద కేసులు వాదించేవాడిని తెలుసా?
ఆ వంకాయమ్మ వడ్డించమ్మా అంటే వంగలేనమ్మా మంగళవారం అన్నదంట. నీ అట్లాంటి వాడే.
మధ్యలో వంకాయ ఎందుకు వచ్చింది?
ఆడవాళ్ళు కదా మధ్యలో దేన్నైనా ఇన్వాల్వ్ చేస్తారు, అవి అర్థం చేసుకొని మనమే కూల్ గా ఉండాలి.
ఆర్డర్ ఆర్డర్ ఉన్నీలే కానీ మీరిద్దరు విడాకులు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
దీంతో పెద్ద నస సార్, ప్రతి దానికి గొడవ పడుతుంటుంది.
ఆ, నేను నసనా? నస ఎందుకంటావు? సనా అనొచ్చు కదా, సనా అనొచ్చు కదా.
వాడు నీకు బిరుదు ఇవ్వలేదమ్మా, తిడుతున్నాడు.
ఆ, తిడుతున్నాడా? మీ గంట ఏమైనా పెట్టినాడా నన్ను తిట్టేకి?
ఆ నా గంట ఏమన్నా పెట్టినానా? ఉండు, ఇది నా గంటే, ఒక గంట కాదు మూడు గంటలు వేసిన.
హా, నిజమే కదా.
నువ్వేంది వన్ వైపు మాట్లాడుతున్నావు?
మొగోని ఆవేదన ఇంకో మొగోనికి అర్థమవుతాదే. అదేం లేదంటే
ప్రతి దానికి గొడవ పెట్టుకుంటుంది సార్, అన్ని అబద్ధాలే మాట్లాడుతుంది.
ఆ, నేను ఆపదలు చెప్పిండేది మీరా?
నువ్వే కావాలంటే సాక్షిని పిలుద్దాం, పిలవండి సార్.
ముద్దాయిని ప్రవేశపెట్టండి.
అది ముద్దాయి కాదురా, సాక్షి అనల్లా.
అదే అదే సాక్షిని ప్రవేశపెట్టండి.
మన ఎన్నో రోజుల కల ఇప్పుడు నిలబెడుతుందిరా.
వాని మొగానికి అంత సీన్ లేదురా.
ఈ కేసు ఎట్లా అట్లా గెలిచాలని కోరుకుందాం రా.
అంతా శివుని మీద భారం వేద్దాం, శివుడే చూసుకుంటాడు.
ఎవరు ఈ అమ్మాయి?
నా ఆడబిడ్డ నాకి సోతి మాదిరి, సోతి మాదిరి.
నా చెల్లి సార్.
ఓహో, నీ చెల్లె. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య?
నాది కాదు సమస్య, వాళ్ళది.
వీడంతే, వీనికి ఏం అడగాలో తెలియదు, ఎప్పుడు అడగాలో కూడా తెలియదు.
నువ్వు కొంచెం నోరు మూసుకోయే.
చెప్పమ్మా, ఎందుకు వీళ్ళిద్దరూ విడాకులు కావాలనుకుంటున్నారు?
మా అన్నయ్య బంగారం, మా వదిన పెద్ద గయ్యాలు గంప.
ఆ, వచ్చిందమ్మా ఒకలాడి వచ్చి వాళ్ళని పొగుడుతాను.
చూడండి సార్, మధ్యలో మాట్లాడుతుంది.
అమ్మా నువ్వు గమ్మనుండో. అవును, కొనసాగించు అనే దాన్ని ఇంగ్లీష్ ఏమంటారబ్బా? యూ కానీ కానీ
యూ కానీ కానీ కాదురా, you proceed అనల్లా.
అదే అదే మీకు వచ్చో రాదా అని చెక్ చేసా. నువ్వు గుడ్ గర్ల్, నీకు బాగా వచ్చావు. Okay, you proceed.
మా అన్నయ్య ఏం చెప్పినా ఒప్పుకోదు.
Objection,
Order order, objection overruled.
ఒక్క పని చేయదు.
Objection.
Order order, objection overruled.
అబ్జెక్షన్.
నీ అబ్జెక్షన్ నోట్ల కుక్కలేరుగా అందరినీ భయపెట్టినావు కదమ్మా.
మొదట్లో పెళ్లి చేసుకోకముందు ఏం చెప్పినాడో తెలుసా?
ఏం చెప్పారు?
చేస్తాం చూడండి పెళ్లి చూపులు.
మీ పేరేమండి?
నా పేరుతో ఏం కానీ మీకు అమ్మా నాన్న ఉన్నారా?
ఆ ఉన్నారు.
అవునా, వాళ్ళుంటే నాకు నచ్చదు.
అవునా, అయితే వాళ్ళని వదిలేద్దాం.
అక్క చెల్లి ఎవరు లేరా?
ఇద్దరు ఉన్నారు,
వాళ్ళు ఉండడం కూడా నాకు నచ్చదు.
వాళ్ళని కూడా వదిలేద్దాం.
ఇది సార్ జరిగిండేది.
ఇంకేమి, బాబు అన్నిటికీ ఒప్పుకున్నాడు కదా.
అసలు మ్యాటర్ ఇప్పుడు చెప్తా చూడండి. తల్లిదండ్రులను వదిలేద్దామన్నాడా?
ఆ అన్నాడు.
వాళ్ళని తెచ్చి నన్ను ఎత్తిన కూర్చోబెట్టినాడు.
అయ్యో.
అక్క చెల్లెల్ని వదిలేద్దామన్నాడా?
ఆ అన్నాడు అన్నాడు.
వాళ్ళని ఈ సంఘలో కన్నా ఆ సంఘలో కన్నా కూర్చోబెట్టినాడు.
అమ్మా, ఇది తప్పు కదా బాబు.
తప్పేంటండి, వాళ్ళకి నేను ఒకనే కొడుకునే, వాళ్ళని చూసుకునే బాధ్యత నాది.
అబ్బా, ఇది కరెక్టే కదా.
ఏం కరెక్ట్ సార్? ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి.
ఇచ్చేయండి సార్ ఇచ్చేయండి అనగానే ఇచ్చేయడానికి జాగ్రత్త సినిమాలు నేను బ్రహ్మానందాన్ని కాదు, నువ్వు చిట్టి వంతకన్నా కాదు.
పొగడద్దండి సార్.
దీనికి తిట్టుకి పొగడ్తుకి తేడా లేకుండా పెంచారు కదరా.
చిన్నప్పటి నుంచి హెడ్ ఫోన్స్ పెట్టి పెంచాం సార్.
ఇంకా నయం కళ్ళు మూసిపెట్టి పెంచలేదు, లేకుంటే అంతే.
ఈ కేసు ఇప్పుడే అయిపోయేటట్లు లేదురా.
ఏ ఉండరా, ఇప్పుడే రసవత్తరంగా ఉంది.
ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి.
ఇచ్చేయాలా? According to science.
According to science అంటాడేంది వీడు? ఇంతకి వీనికి వచ్చా రాదా?
నువ్వు ఇప్పుడు గుర్తు చేసావు కదా, ఇంకొచ్చేస్తుంది.
సైన్స్ ఎందుకు వస్తుంది? అలా అలా సైన్స్ రాదు. నేను ఊరికే జోక్ చేశా.
వీనికి ఏమీ రాదని నాకు అర్థమైపోయింది. నాకు విడాకులు వద్దు.
ఇప్పుడు నా వైఫ్ గుడ్ గర్ల్.
యారా వీళ్ళు కలిసిపోయినారు?
రుకో జరా సబర్ కరో, ముందుంది ముసల పండగ.
వద్దంటే ఎట్లా? మీరు నా దగ్గరికి విడాకుల కోసం వచ్చినారు, నేను తప్పకుండా ఇస్తా.
మాకు వద్దురా బాబు అంటే.
అవును సార్, మాకొద్దు.
సార్, మా వదిన చాలా మంచిది.
ఏమి నటిస్తున్నారు అందరూ? నాకు అదంతా తెలుదు, నేను ఎట్లా తిరిగి మీకు విడాకులు ఇస్తా.
వద్దు సార్, మాకు విడాకులు వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్, వద్దు సార్, సార్.
వద్దు సార్, మాకు విడాకులు వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు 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 వద్దు.
అమ్మయ్యా, ఇప్పుడు నా లాయర్ బతికి సంపూర్ణ న్యాయం చేసిన.
నువ్వు న్యాయమేమో గాని మా బతుకు మాత్రం అన్యాయం చేసినావు కదరా.
నా బతుకుని బుగ్గిపాలు చేసావు కదరా.
మా వదిన్ని దూరం చేసినావు కదరా.
చెప్పినా కదా వీడు కొంపలు కూలుస్తాడని.
వీని దగ్గరికి ఎవరు పోయినా నాశనమే.
మీకు న్యాయం చేసినా కాబట్టి నాకు సంభావన ఇస్తే.
సంభావన నా చేతుల్లో ఉందిరా నీకు. ఏయ్.